ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నువ్వు ఒక మొక్కు అనేది చెల్లించడం అనేది మర్చిపోయావు తల్లి. నువ్వు అనుకుంటూ ఉన్నావు, బాబా నాకు ఈ సమస్య నుంచి నేను బయటపడలేకపోతున్నాను బాబా, ఈ సమస్యకి కారణం ఏంటి అని చెప్పి నువ్వు తలడిల్లిపోతున్నావు తల్లి. అలాంటి ఒక సమస్య తీరాలి అని అంటే కనుక నువ్వు చెల్లించాల్సిన మొక్కు అనేది కనుక నువ్వు ఎప్పుడైతే కంప్లీట్ చేయగలుగుతావో, ఎప్పుడైతే కనుక తీర్చగలుగుతావో నీ సమస్య అనేది కూడా ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి బాబా ఈరోజు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఒక విషయం అండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. మనం ఎప్పుడూ కూడా అండి బాబా గుడికి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే కనుక మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు కానివ్వండి, ఏదో ఒక రకంగా మనం మొక్కుకుంటూ ఉంటాం. అలాంటి మొక్కులు ఏదైనా కానివ్వండి, ఒకటి మనం బాబాకి మొక్కిన మొక్కు మాత్రమే కాదండి, మన మనం ఏ దేవుడికి మొక్కుకున్న మొక్కు కూడా అండి మనం ఒకవేళ మర్చిపోయినా కూడా ఆ భగవంతుడే మనకి తెలియచేస్తూ ఉంటారు ఏదో ఒక రకంగా. ఎందుకోసం ఆ మొక్కుని చెల్లించాలి, మనం అసలు మొక్కుకోవడం అంటే ఏంటి అనేది కూడా తెలుసుకుందామండి. సాధారణంగా అండి, బాబా నేను నీ గుడికి వస్తాను, నీకు నేను ఇది చేస్తాను, నే మీ హుండీలో వచ్చేసి నేను ఒక వెయ్యి రూపాయలు వేస్తాను, రెండు వేలు వేస్తాను, నాకు ఇలాంటి ఒక జాబు నాకు ఇప్పించండి, నేను ఇది చేస్తాను, నాకు ఇది చేయండి అని ఒక బిజినెస్ పరంగా మనం ఎప్పుడూ కూడా మాట్లాడకూడదండి. మనకి నిజంగానే బాబా మీద నమ్మకంతో పూజలు చేయొచ్చు, పరిహారాలు చేయొచ్చు. ఆ మొక్కుకునే విధానం అనేది ఎలా ఉండాలి, నాకు ఇది చేస్తేనే నీకు ఇది చేస్తాను అని అన్నట్టుగా కాకుండా మనస్ఫూర్తిగా బాబా నేను ఇలాగా ఒక ఉద్యోగానికి వెళుతున్నాను, ఆ ఉద్యోగం నాకు దక్కేలాగా చేయండి బాబా, నేను వచ్చిన జీతంలో ఎంతో కొంత మీకు మీకు అన్నదానానికి ఇవ్వటం కానీ, లేదంటే ఎవరికైనా సహాయం చేయటం కానీ, మీ ఉండిలో వేయటం కానీ చేస్తాను బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవాలే కానీ పర్టికులర్గా మీరు ఇది చేస్తేనే నేను ఇది చేస్తాను అని అన్నట్టుగా మనం బిజినెస్ పరంగా మాట్లాడనే మాట్లాడకూడదండి. మనం అసలు ఏమీ కూడా ఉండిలో మొక్కుకోకపోయినా కూడా పర్వాలేదు, మనస్ఫూర్తిగా బాబా చేస్తారు అన్న నమ్మకం అనేది మనకు ఉంటే చాలు. అలా ఉంటేనే బాబా ఖచ్చితంగా మనకు చేస్తారండి. సరే, అలా మొక్కుకున్నాము, చాలామంది కూడా మొక్కుకుంటూ ఉంటారండి. మనం ఏ గుడికి వెళ్ళినా కూడా, ఈశ్వరునికి శివాలయానికి వెళ్ళినా మనం ఏదో ఒక మొక్కుతో వెళుతూ ఉంటాం, తిరుపతి వెళ్ళినా ఏదో ఒక మొక్కుతో వెళుతూ ఉంటాం. అలాంటి మొక్కులని మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారండి. మర్చిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకు గుర్తుండదు. ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటాం, ఒక salary వచ్చిందనుకో, ఫస్ట్ మొదటి salary నేను ఉండిలో వేస్తానని కానీ కానుకగా చెల్లిస్తామని కానీ మొక్కుకుంటూ ఉంటాం. అలా మర్చిపోయినప్పుడు అంటే జాబ్ వచ్చిన సందడిలో ఆ సంతోషంలో మర్చిపోతాం. అది నెల అవుతుంది, రెండు నెలలు అవుతుంది అనుకుంటాం. సరేలే అనుకున్నాం కదా చేద్దామని, సరే కొన్ని రోజులు ఆగి చేద్దాంలే, వచ్చే వారం వెళ్దాంలే, ఆ తర్వాత వచ్చే వారం వెళ్దాంలే అనుకుని ఇలాగా జాబ్ వచ్చిన సంవత్సరం అయినా కూడా అండి ఒక భక్తురాలు ఏం చేసింది అని అంటే తన కొడుకు జాబ్ కోసం బాబా దగ్గర మొక్కుకోవడం అనేది జరిగిందండి. మొక్కు అంటే జాబ్ వచ్చిన తర్వాత తనకి మొదటి salary ఎంతైతే అంత ఆ salary అనేది ఉండిలో వేస్తాను అని అలా మొక్కుకున్నాము అని అంటే కనుక ఖచ్చితంగా మనం తీరాలి, తీర్చాలండి. మీరు మొక్కుకోవాలని బాబా ఉండిలో ఖచ్చితంగా ఎంతో కొంత ఇస్తేనే బాబా చేస్తారని బాబా ఎక్కడా చెప్పలేదు. మనం మన నమ్మకం, కొంతమందికి అలాగా నమ్మకం అనేది ఉంటుందండి. అలా మొక్కుకున్నాము అని అంటే కనుక ఖచ్చితంగా తీరా తీర్చాల్సిందే. ఎందువల్లనంటే అండి అలా తీర్చడం కూడా ఎందుకోసము అని అంటే మన కర్మఫలాలను తగ్గించడం కోసమే మనం అలా చేస్తూ ఉంటాం. అంటే బాబా మనకి రిపీటెడ్గా తెలియచేస్తూ ఉంటారనమాట ఏదో ఒక రకంగా. ఇప్పుడు ఈ సందేశాన్ని మనం ఎంతమందికి తెలియజేస్తున్నాం, ఎంతమందికి రిపీ వెళుతూ వెళ్ళి చేరుతుంది అనేది బాబాకి మాత్రమే తెలుసు. అలాగా తెలుసుకున్న వాళ్ళు చాలామంది అయ్యో అవును కదా, నేను కూడా ఈ మొక్కు అనేది ఉంది, నేను మర్చిపోయాను, అయ్యో బాబా సారీ బాబా అని చెప్పి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వెంటనే వెళ్ళి చెల్లించాలని అనుకుంటూ ఉంటారు. అలా మర్చిపోయి ఉంటే పర్వాలేదు, కావాలని లేట్ చేయడం అనేది చాలా పొరపాటండి. అలా కాకుండా మనం చేయగలిగిందే మనం మొక్కుకోవాలి. చేయలేని విషయాలని బాబా నేను నాలుగు నెలల జీతాన్ని వేస్తాను బాబా, నేను మీకు ఒక బంగారపు కిరీటాన్ని చేయిస్తాను, బంగారపు వడ్డాణాన్ని చేయిస్తాను అని చెప్పి మన వల్ల మన స్తోమతకి మించిన కో మనం మొక్కులు అనేవి మొక్కుకోవడం, ఆ తర్వాత తీర్చలేదు తీర్చలేకపోయామని బాధపడడం అనేది ఇలా చేయనే చేయకూడదు. మన వల్ల ఎంత సాధ్యమో, మనం ఎంతైతే వేయగలమో మనస్ఫూర్తిగా మీరు ఉండిలో నూట ఒక్క రూపాయలు వేసినా కూడా బాబా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా స్వీకరిస్తారండి. అది కూడా ఎందుకోసం? మన కోసం, మన కర్మఫలాలు తగ్గించడం కోసం. బాబా అలా దక్షిణగా తీసుకున్న ప్రతి రూపాయి కూడా అండి షిరిడీలో ఉన్నప్పుడు భక్తులకే ఆయన పంచేవారు కానీ ఆయనకని ఏమీ ఖర్చు పెట్టుకునేవారు కాదు. అలాగే ప్రతి మొక్కుకి కూడా ఎవరైతే కనుక మీరు ఏదైనా మొక్కులు మర్చిపోయి ఉంటే వెంటనే వెళ్ళి తీర్చండి. అలా తీర్చడం తీర్చకపోతే మనకేమవుతుంది అని అంటే మనసులో అనిపిస్తూ ఉంటుంది, అయ్యో మొక్కు తీర్చలేదు కదా, చా చాలా రోజులైపోయింది, మనం అనవసరంగా వెళ్ళడం మానేసామే, వెళ్ళుంటే ఇలా జరిగి ఉండేదేమో, ఆ మొక్కుని అప్పుడే తీర్చుంటే బాగుండేదేమో అన్న ఆలోచన మనకు ఉంటూనే ఉంటుందండి. అందువల్ల ఆ మొక్కుని వెంటనే తీర్చుకోవడం వల్ల మనకి కొన్ని సమస్యలు అనేవి రాకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. సమస్యల్ని మనం కోరి కోరి తెచ్చుకునే కంటే మనసులో ఆ దిగులు భయం అనేది లేకుండా ఉండాలి అని అంటే మనం కోరుకున్న కోరిక చక్కగా రీజనబుల్గా న్యాయబద్ధంగా ఉంటే మనం కో కోరిక తీరిన వెంటనే వెళ్ళి చెల్లించేస్తామండి. ఏమాత్రము ఆలోచించకుండా ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక పది రూపా ఒక పది కొబ్బరికాయలు కొడతామనో, లేదంటే ధునిలో నేను ఇది వేస్తాననో, లే ఏదో ఒక రకంగా మనకి వల్ల అయినది మనం కోరుకుంటే అది వెంటనే స-, తీర్చేయొచ్చండి. అలా గనక ఎవరైనా మర్చిపోయి ఉంటే వెంటనే వెళ్ళి తీర్చండి ఫ్రెండ్స్, అది ఎంత కష్టమైనా సరే. అందువల్ల ఇహ నుంచి మనం కోరుకునే కోరికలు ఇలా ఉండాలి అని చెప్పి మనం నే తెలుసుకోగలిగితే అంతే చాలు. అలా తీర్చలేని కోరికల్ని మనం ఎప్పుడూ కూడా కోరుకోకూడదు. అంటే తీర్చలేని మొక్కులని మనం ఎప్పుడూ కూడా మొ-, మొక్కుకోకూడదు. మన కోరికలు బాబాకు తెలుసు ఎప్పుడు తీర్చాలి అని. అందువల్ల అలా ఎవరైనా గనక మొక్కులు తీర్చని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి తీర్చండి. మీ సమస్య ఏదైనా సరే, ఇప్పుడు ఒక అనారోగ్య సమస్య కానీ లేదంటే కనుక ఇంకేదైనా మన మదన పడుతూ ఉన్నారు అని అనుకున్న వాళ్ళు వెంటనే మీరు, ఆ, లేట్ అయినందుకు అంటే బాబాకి దే-, బాబా దగ్గర అయ్యో బాబా నేను ఇలా వద్దామనుకున్నాను, నాకు లేట్ అయిపోయింది బాబా అని క్షమించండి అని చెప్పి అడగండి ఒక మాట. బాబా దగ్గరికి వెళ్ళి ఏమి తప్పులేదు, మనల్ని ఏమి శిక్షించారండి. బాబా వచ్చేసి అయ్యో లేటుగా నా మొక్కు చెల్లించలేదే, ఎందుకు ఇన్ని రోజులు చేశావని ఏమి క్ష-, శ-, శిక్షించరు. మనం వెళ్ళి బాబా నేను మర్చిపోయాను, నన్ను క్షమించండి బాబా, ఇంకెప్పుడు ఇలా అవ్వకుండా చూసుకుంటాను అని చెప్పి మనం జాగ్రత్తగా చక్కగా ప్రేమతో బాబాతో మాట్లాడితే మన క-, కష్టాలు ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే తీరిపోతుందండి. అంతేకాకుండా ప్రతి గురువారము కూడా మీరు గుడికి వెళ్ళినప్పుడల్లా మీరు చేయవలసింది ఏంటి అని అంటే ధునిలో కొబ్బరికాయ అండి, ఎండు కొబ్బరికాయతో పాటు రెండు అగరబత్తి పుల్లలు కూడా మీరు ధునిలో వేయడం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఎలాంటి గొడవలు ఎలాంటి మనస్పర్ధలు ఉన్నా కూడా మనకి మన మనసులో ఏదైనా సరే తెలియని ఒక, ఒక అహంకారం అనేది ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక ఎండు కొబ్బరికాయని దున్నిలో వేయడం, వాటితో పాటు రెండు అగరబత్తులు వేయడం చాలా మంచిది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.